నా పేరు బూతుల అమరేందర్ మేము వనపర్తి నగర రాష్ట్రీయ స్వయం సేవ సంఘ్ ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్ఎస్ స్థాపించి వంద సంవత్సరాల సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి నగరంలో ప్రతి పల్లెలో కూడా ఈ శతాబ్ది ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈరోజు మేము ఉనపడితే నగరంలో పట్టణ పురవిధులకుండా మేము పథసంచలనం అంటే రూట్ మార్చ్ నిర్వహించడం జరిగింది దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రతి భారతీయుల లోపల దేశభక్తిని నిర్మాణం చేయడం వ్యక్తి నిర్మాణం చేయడం తద్వారా భారతదేశాన్ని పరమ వైభవశినికి తీసుకువెళ్ళడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం దీంట్లో భాగంగా వంద సంవత్సరాల ఉత్సవాల్లో భాగంగా పంచ పరివర్తన ప్రతి కార్యకర్త లోపల కూడా పంచ పరివర్తన ఐదు రకాలైనటువంటి మార్పులు తీసుకురావాలి అనేది వీళ్ళ యొక్క ప్రధాన ఉద్దేశం దాంట్లో ప్రధానంగా గో సంరక్షణ కావచ్చు కుటుంబ ప్రబోధన కావచ్చు అట్లనే మన పర్యావరణ పరిరక్షణ కావచ్చు వీటి అన్నిటి లోపల మార్పు తీసుకురావాలి అనేది వీళ్ళ యొక్క ఉద్దేశం దీంట్లో భాగంగానే ఈ రోజు పట్టణ పురవీధులకుండా ఈ రూట్ మార్చి నిర్వహించడం జరిగింది